Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మట్టికాయ కూరను చేయబోతున్నానండి. వీటిని రాయలసీమలో మట్టికాయలు అంటారు, హిందీలో గవార్ ఫల్లి అంటారండి, కొన్ని చోట్ల గోరుచిక్కుడు కూడా అని అంటారండి. వాటిని చేసే విధానము ముందు రెండు మూడు సార్లు నీళ్ళల్లో కడుక్కొని ఇలా పక్కన ఒక బాణలో నీళ్ళను పెట్టి మరిగించుకున్న తర్వాత ఈ కడిగిన మట్టికాయలను ఇందులో వేసి ఉడికించుకోవాలండి. కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఇలా పక్కన ఉడికించుకున్న తర్వాత బొర్రల గిన్నెలో వడబోసుకోవాలండి. తర్వాత ఒక కడాయిని పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఇలా నూనె కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము ఉల్లిపాయలని జంపుగా పొడవుగా తరిగి పెట్టుకున్నానండి, అవి కూడా వేసుకొని కరివేపాకు వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలను వేయించుకోవాలండి. వీటిని మట్టికాయలు, గోరు చిక్కుడు అంటారండి. ఇంకా ఏమేమి అంటారో మీకు తెలిస్తే కామెంట్స్ చేయండి. తర్వాత టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవి మగ్గడానికి కొంచెం ఉప్పును కూడా వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. ఇలా చేసుకోండి ఒక రకంగా. ఇంకా వీటిని వివిధ రకాలుగా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను, తర్వాత పసుపు వేస్తున్నాను, తర్వాత కారం వేసినానండి. ఇలా వేసుకొని మొత్తం ఉల్లిపాయలని చిన్న సెగ మీద మగ్గనించుకోవాలండి. ఇవి తొందరగా మగ్గిపోతాయండి. సాఫ్ట్గా అయిన తర్వాత ఇలా ఉడికించి పెట్టుకున్న మట్టికాయలను వేసి కలుపుకోవాలండి. రాయలసీమలో వీటిని మట్టికాయలే అంటారండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత ధనియాల పొడి వేసి, నేను కొబ్బరి తెల్లవాయలు పొడి చేసి పెట్టుకుంటానండి, ఆ పొడిని కూడా చల్లుతానండి. మీరు కూడా ఈ విధంగా చేసుకుంటారండి. ఇంకా ఏ విధంగా చేసుకుంటారో తెలపండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఇలా చేసినానండి. ఉల్లిపాయలు వేసి టమోటాలు వేసి చేసుకుంటే కొంచెం ముద్ద కూరలాగా ఉంటుందండి. చపాతీలేకి రైస్లేకి చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నారంటే. ఉడికించుకోకుండా కూడా చేసుకోవచ్చండి. డైరెక్ట్గా పచ్చివే పోపులో వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఉడికించి వంపేసినానండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుందండి ఈ కూర. తర్వాత నేను చెప్పినాను కదండి, ఎండు కొబ్బరి వెల్లుల్లి కలిపి పొడి చేసుకున్నాను. ఆ పొడిని చల్లుతున్నానండి. ఇలా వేసుకొని కలుపుకుంటే ఫ్లేవర్ చాలా బాగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. పప్పన్నం లేకి చపాతీలేకి చాలా బాగుంటుంది. ఇంకా రాయలసీమలో అయితే జొన్న రొట్టెలేకి కూడా తీసుకుంటారండి. ఇది టేస్ట్ మట్టికాయ చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి.